ధర్మరాజు, నా భార్య బిడ్డల్ని బూడిద చేసిన నిన్ను క్షమించను, సహించను. నీ పాలిట ప్రళయమై వస్తాను, నీ ప్రాణాలు తీస్తాను, నీ రక్తంతో నా వాళ్ళ ఆత్మకు శాంతి చేస్తాను.
రంగయ్య, అమ్మగారికి రాలా?
అయ్యా, ఇంకా రాలేదు అయ్యారు.
అరే, గుడికి వెళ్ళి రావడానికి ఇంతసేపా? చీకటి కూడా పడింది. హలో, ఏమిటి జైలు నుంచి కృష్ణ తప్పించిపోయాడా? నేను ఇప్పుడే వస్తాను. ఎస్.
ఏమిటి, ఆ కిష్టిగాడు జైలు నుంచి తప్పించుకున్నాడు?
అవును ధర్మ, వాడి భార్యా పిల్లలు మంట లోపల చచ్చారని తెలిసి జైలు ఊసలు వంచుకుని గోడలు దూకి పరశురాముళ్లాగా, పడగెత్తిన పాములాగా, దెబ్బతిన్న పులిలాగా.
అబ్బా ఆపు దరిద్ర కుటుంబాలు. ఇంతకీ వాడు నా ఇంటి మీదకొచ్చి నా బ్రతుకు ఆల్కౌంట్ చేసేస్తాడంటావా? ఒరేయ్ భీముడు!
అయ్యా,
ఆ కిష్టిగాడు జైలు నుంచి తప్పించుకున్నాడట. ఊరికి నాలుగు వైపులా మందిని మార్బలాన్ని ఏర్పాటు చేయండి. వాడు ఊరి పొలిమేరల్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. హజామత్ చేసి పారేయండి.